Hi hello welcome back to Mom and Baby Care Tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే, సో ఈ విషయము ఈ క్వశ్చను చాలామంది మన సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు. అంటే బిడ్డ మోషన్ గురించి, స్ట్రక్చర్ గురించి. సో ఎలా వెళ్తే మంచిదక్క, సో మా బిడ్డ లూజ్ మోషన్ పోతుందక్క, సో బిడ్డ చిక్కలు చిక్కలుగా పోతుందక్క, ఇట్లా కామెంట్ చేస్తూ ఉన్నారు. సో బిడ్డ తల్లిపాలు తాగే బిడ్డ మోషన్ ఎలా వెళ్ళాలి, అలాగే డబ్బా పాలు తాగే బిడ్డ మోషన్ ఎలా వెళ్ళాలి, సో ఎలా వెళ్తే సేఫ్, రోజుకి ఎన్నిసార్లు వెళ్ళాలి, ఎలా వెళ్ళకుంటే ప్రమాదం, ఇదంతా కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఏంటంటే తల్లిపాలు తాగే బిడ్డ రోజుకి ఆరు నుంచి ఎనిమిది సార్లు పోవచ్చు, ఏం కాదు. కొంతమంది మన సిస్టర్స్ అడుగుతున్నారు, బిడ్డ పాలు తాగిన వెంటనే మోషన్ పోతుంది అక్క అంటున్నారు. అట్లా పోతే ఏం కాదు. సో బిడ్డ మోషన్ అనేది ఎట్లా ఉంటుంది అంటే తల్లి పాలు తాగే ప పల్చగా ఉంటుంది, పల్చగా వెళ్తారు. లోపల స్ట్రక్చర్ అనేది ఎట్లా ఉంటుంది అంటే అంటే కొంచెం చెక్కలు చెక్కలుగా పా అంటే పాల పాలు పూర్తిగా అరగకపోతే మనకి ఎట్లా ఉంటుంది, సో అట్లా కొంచెం చెక్కలు చెక్కలుగా పోవడము అట్లా ఉంటుంది. కొంచెం జిగురుగా కూడా ఉంటుంది అన్నమాట. సో జిగురు జిగురుగా ఉంటుంది, సో నార్మల్ స్మెల్ వస్తూ ఉంటుంది. మన పప్పు, కొంతమంది పిల్లలేమో పప్పు మనం ఉడకబెడితే పప్పు మెత్తగా ఎట్లా అవుతుందో అట్లా పోతారు, కొంచెం కొంతమంది నురుగు నురుగా పోతూ ఉంటారు. స్ట్రక్చర్ మాత్రం ఎల్లో కలర్లో ఉంటుంది. సో ఇది సేఫ్ తల్లి పాలు తాగే బిడ్డ. అదే ఫార్ములా మిల్క్ తాగే బిడ్డ ఎట్లా అంటే, సో మోషన్ కొంచెం గట్టిగా పోతూ ఉంటారు. వీళ్ళు కొంచెం లేట్ లేట్గా పోతుంటారు, కొంతమంది డైలీ కూడా పోతూ ఉంటారు. సో ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, సో పల్చగా కాకుండా కొంచెం గ్యాస్ ఫామ్ ఎక్కువ చేస్తుంటారు ఈ పిల్లలు. సో ఇది స్ట్రక్చరు. సో ఇట్లా ఉంటుంది అన్నమాట. కానీ ఎప్పుడు ప్రమాదంగా మనం పరిగణించాలి అంటే బిడ్డ చాలా పల్చగా పోతుంది. అంటే నేను ఇందాక చెప్పినట్టు ఎల్లో కలర్లో జిగురుగా కొంచెం చిక్క చిక్కగా అంటే కొంచెం చెక్కల చెక్కలుగా పోతే అది ప్రమాదం కాదు. కానీ మొత్తం నీళ్ళలాగే పోతుంది, విపరీతమైన నీళ్ళలాగా పోతుంది. బిడ్డ రోజుకి పన్నెండు సార్లకు ఎక్కువ పోతుంది, బాగా నీరసపడిపోతుంది, ఈ లిప్స్ చాలా పొడిబారిపోతున్నాయి, చాలా సన్నబడిపోయింది. బిడ్డకి మోషన్స్ అయింది అంటే ఒకటే రోజులో చాలా సన్నబడిపోతారు. సో అట్లా సన్నబడిపోయింది, బిడ్డకి జ్వరం కూడా వచ్చేసింది, ఏడుస్తుంది, ఇవన్నీ కనుక రీజన్స్ ఉంటే అప్పుడు మీరు ఇమ్మీడియట్లీ గ పీడియాట్రిషియన్ని కలవాలన్నమాట. కానీ బిడ్డ పల్చగా వెళ్ళినా, కొంచెం చెక్కలుగా పోయినా, ఎల్లో కలర్లో పోయినా కూడా ఇలాంటి ప్రమాదం కాదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. కొంతమంది పిల్లలు బ్లడ్ లాగా పోతూ ఉంటారు, కొంతమంది పిల్లలు చాలా బ్లాక్ కలర్లో పోతూ ఉంటారు, కొంతమంది పిల్లలు వైట్ కలర్లో పోతూ ఉంటారు. సో వైట్ కలర్ మోషన్ పోయినా, బ్లాక్ కలర్ మోషన్ పోయినా, బ్లడ్ లాగా పోయినా ఇవి కూడా చాలా ప్రమాదమే. సో ఇట్లా ఉన్నా కూడా ఇమీడియట్లీ పీడియాట్రిషియన్ని కలవాలన్నమాట. సో కొంతమంది పిల్లలు తల్లిపాలు తాగే పిల్లలు రోజులో ఎనిమిది సార్లు పోయినా ఏం ప్రమాదం కాదు, అట్లా అని టూ త్రీ డేస్కి ఒకసారి పోయినా కూడా ఏం కాదు. కానీ వన్ వీక్ తల్లిపాలు తాగిన బిడ్డ ఐదారు రోజులు అవుతుంది ఇంకా పోవట్లేదు, వన్ వీక్ అవుతుంది మోషన్ పోవట్లేదు, నా పాలే తాగుతుంది బిడ్డ అన్నా కూడా వెంటనే పీడియాట్రిషియన్ని కలవాలి. సో ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.